ఈరోజు అరకు ప్రాంతం టూరిజంగా అభివృద్ధి చెందడానికి కూడా అరకుని ఇంటర్నేషనల్, మనం ఈరోజు నేషనల్ లెవెల్లో పెట్టడానికి కారణం కూడా మనమే. అది ప్రథమంగా ఫస్ట్ ఇష్యూ. సెకండ్ ఇష్యూ ఏంటంటే అరకు ప్రాంత ప్రజలకు 2014 నుంచి 19 వరకు నేను చాలా విధాలుగా నేను దానికి కృషి చేయడం జరిగింది. ఇప్పుడు ప్రైమరీ హెల్త్ సెంటర్స్, హాస్పిటల్స్ ఉన్నాయి. ప్రత్యేకంగా అరకు హాస్పిటల్ మీరు చెప్తే, అరకు హాస్పిటల్లో నేను ఎంపీగా ఉన్నప్పుడు రాత్రికి రాత్రి నేను ఒకరోజు ఇన్స్పెక్షన్కి వెళ్ళి అక్కడున్న ఎమ్యూనిటీస్ మీద రిపోర్ట్ ఇచ్చి దాని మీద కూడా నేను టేకప్ చేయడం జరిగింది.
ఓకే.
సో రకరకాలుగా నేను ఎప్పుడూ కూడా గవర్నమెంట్ మిషనరీని కాంప్లిమెంట్ చేస్తూ వెళ్తూ వచ్చాను ఇప్పటి వరకు. అండ్ పర్టికులర్లీ బయోటెక్నాలజీ పార్క్ కానీ, లంబసింగిలో మనం చేస్తున్న డెవలప్మెంట్ కానీ, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోటే జరిగాయి. అండ్ అరకులో school of tourism management school కూడా పెట్టాలన్నది నా సంకల్పం ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే ఇక్కడున్న యువకులకు ఉపాధి కల్పించడానికి అది ఉపయోగపడుతుందని. సో నేను అరకులో ఉన్నప్పుడు 27 అంబులెన్సెస్ ఇచ్చాను.
ఓకే.
అంబులెన్సెస్ లేవు ఇక్కడ, ప్రాబ్లం గురి చివరికి హాస్పిటల్లో మార్చరీ, డెడ్ బాడీ పెట్టడానికి మార్చరీ బాక్స్ కూడా లేకపోయిన పరిస్థితుల్లో మార్చరీ బాక్సెస్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అండ్ స్ట్రీట్ లైటింగ్, చాలా చోట్ల స్ట్రీట్ లైటింగ్ ఎక్క పాము కాట్లకి గురై చనిపోతున్నారని చెప్పి స్ట్రీట్ లైటింగ్ సోలార్ ఇప్పుడు నరేంద్ర మోదీ గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారు. నేను అప్పట్లో LED lamps with solar panels ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో సర్పంచెస్ ఉండడం వలన, పర్టికులర్లీ ఆ పంచాయతీలు ఉండడం వలన దాని కారణంగా చాలా ఇబ్బందులకు గురయ్యారు, అసలు లైటింగ్ కూడా లేని పరిస్థితిలో.
ఓకే.
సో ఒక మ్యాజిక్ వ్యాండ్ అన్నది ఒకటి లేదు. కానీ నాకు ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను అన్ని పార్టీలతోటి కలిసి పనిచేశాను. ఎందుకంటే పార్టీతో డిఫర్ అయ్యాను నేను ఫస్ట్లోనే. ఆ డిఫర్ అయిన కారణంగా అందరితో కలిసి పనిచేశాను. అందరితో కలిసి పనిచేసిన కారణంగా 25 crores నా ఎంపీ ల్యాడ్స్ ఉంటే దానికి కన్వర్జెన్స్ చేసి రోడ్ల విషయంలో కూడా ఎన్ఆర్ఈజిఎస్ గ్రాంట్లు కలిపి ఆల్మోస్ట్ 25 crores కాస్త 80 to 120 crores వరకు తీసుకెళ్ళగలిగాను.
ఓకే.
నేను 10 lakhs ఇస్తే అక్కడి నుంచి ఇంకో 20 lakhs కలిపి అట్లాగా చాలా రోడ్లు వేయించుకోగలిగాం. అండ్ మారేడుమిల్లిలో ఇంచుమించు ప్రతి ఇంటికి ట్యాప్ ఇవ్వగలిగాం అక్కడ, అంటే Model విలేజ్గా తీసుకుని.
Okay. Okay. Yeah!
So అట్లాగా చాలా విషయాల్లో ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయగలిగాము.
Yeah!